No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న మొసలి గారికి సంబంధించిన రెండు పుంజుల్ని ఒక పెట్టనైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న మొసలి గారి కోళ్ళు అంటేనే రీజనబుల్ కాస్ట్లో ప్రతిరోజు కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్లోకి వెళ్ళి చిన్న మొసలి కోళ్ళు అని చెప్పి అని కొడితే వచ్చేస్తాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చ డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి పచ్చ డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి దీని యొక్క కాస్ట్ మూడు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ముప్పై ఆరు వందల రూపాయలు చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన రసంగి కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్ సంబంధించిన రసంగి కన్నెపెట్ట, మంచి డబల్ బాడీ వచ్చే పెట్టగా చెప్తున్నారు. సైజు ప్రస్తుతానికి ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. మంచి హెవీ సైజు సంబంధించిన పెట్టగా చెప్పడం జరిగింది. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు, అలాగే మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. రెండు కేజీలు ఎనిమిది వందల గ్రాముల నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
తొమ్మిది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ మంత్స్ అండి.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్గా చెప్తున్నారండి ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి. మూడో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన కోడి డెగ్గ చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటానికి సంబంధించిన కోడి డెగ్గ చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమొసలి గారికి సంబంధించిన కోళ్ళు అండి మూడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అనేది చేయగలరు. అలాగే మీకు అతి తక్కువ ధరలో కోళ్ళు కావాలి అనుకుంటే ఖచ్చితంగా చిన్నమొసలి గారి ఫామ్ని అయితే ఒకసారి విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. లేదా కాంటాక్ట్ అయినా కూడా మీకు ఖచ్చితంగా కోళ్ళు అయితే అవైలబుల్గా ఉంటాయి. పుంజులు కానీ పెట్టలు కానీ కంటిన్యూగా అవైలబుల్గా ఉంటాయండి. కావాల్సిన వారైతే చిన్నమొసలి గారికి ఫోన్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీ.